Welcome to the Masters Education. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి సిపిగెట్కి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ గురించి అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. అదేంటంటే సో మెనీ ఆస్పిరెంట్స్ వచ్చేసి మమ్మల్ని రిక్వెస్ట్ అయితే చేయడం జరిగింది. సార్ మాకు పలానా ర్యాంక్ వచ్చింది, పలానా సబ్జెక్ట్ మాది, పలానా కేటగిరీ, సో మాకు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందా, అండ్ అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీలో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందా, లేదా కోటి ఉమెన్స్ కాలేజ్లో కానీ సికింద్రాబాద్ కాలేజ్లో కానీ ఇలా పీజీ సెంటర్స్లో కానీ మాకు సీట్ అలాట్ కావడానికి ఛాన్స్ ఉంటుందా, దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వండి అంటూ డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ అయితే మనకు కామెంట్ సెక్షన్లో చేయడం జరిగింది. సో మేము కట్ ఆఫ్ అనాలిసిస్ చేయడం కోసం సో ఏ సబ్జెక్ట్ వారికి ఎన్ని మార్క్స్ వచ్చాయి, వారి ర్యాంక్ ఎంత అండ్ ఏ ర్యాంక్ వారికి ఎక్కడ సీట్ వస్తుందో తెలుసుకోవడం కోసం సో మేము నెక్స్ట్ ఒక డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. బట్ దానికంటే ముందు ఎవరైతే మీకు మీ ర్యాంక్కి ఎక్కడ సీట్ వస్తుందో తెలుసుకోవాలనుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో జస్ట్ ఈ యొక్క గూగుల్ ఫామ్ అయితే ఫిల్ చేయండి. మీరు గూగుల్ ఫామ్లో మేము ఇచ్చిన ఆప్షన్స్లో మీకు సంబంధించిన ఆప్షన్స్ అన్ని ఫిల్ చేసి సో మీ క్వైరీ ఏదైతే ఉంటుందో దాన్ని కామెంట్ సెక్షన్లో చేసినట్టయితే సో మీకు ఎక్కడ సీట్ అలాట్ అవుతుందని అయితే మేము క్లియర్గా చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాము. అండ్ అది కూడా లాస్ట్ ఇయర్ మనకు ఆల్రెడీ సీట్ అలాట్మెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. లాస్ట్ ఇయర్లో బీసీడీ వారికి ఎక్కడ సీట్ రావడం జరిగింది, సో బీసీఏకి ఎక్కడ రావడం జరిగింది, ఎస్సీకి ఎక్కడ రావడం జరిగింది, ఎస్టీకి ఎక్కడ వరకు కట్ ఆఫ్ ఉంది, ఇలాంటి టాపిక్ గురించి నెక్స్ట్ మీరు ఫిల్ చేసిన గూగుల్ డేటా బేస్డ్ చేసుకొని అండ్ ఆ యొక్క సీట్ అలాట్మెంట్ తోటి మేము కంపేర్ చేసి డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. సో దానికోసం ఫస్ట్ మీరు ఎవరైతే రీసెంట్గా రిజల్ట్ వెరిఫై చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీకు సంబంధించిన డీటెయిల్స్ అయితే ఫిల్ చేయండి. ఫస్ట్ వచ్చేసి క్యాండిడేట్ యొక్క మెయిల్ ఐడి అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో మీ మెయిల్ ఐడి ఏదైతే ఉంటుందో దాన్ని సో ఈ విధంగా మీరు టైప్ చేయాలి. అండ్ తర్వాత వచ్చేసి మీకు ఎన్ని మార్క్స్ అయితే రావడం జరిగిందో ఆ మార్క్స్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో మార్క్స్ అనేది యాజ్ పర్ మీ యొక్క ర్యాంక్ కార్డ్ ప్రకారం మార్క్స్ అయితే టైప్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ నాది వచ్చేసి ఇక్కడ ఎంఎడ్ అనుకుందాం. సో ఎంఎడ్కి సంబంధించి సిక్స్టీ ఫోర్ మార్క్స్ అయితే రావడం జరిగింది. అండ్ ఆ తర్వాత మీ యొక్క సబ్జెక్ట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో మీరు ఎంఏ తెలుగు రాసారా, ఎంఏ ఇంగ్లీష్ రాసారా, ఎంఏ హిందీనా, ఎంఏ పొలిటికల్ సైన్సా, ఎకనామిక్సా, హిస్టరీనా, సో ఎంకామా, బాటనీనా, సో ఇలా మీ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో మీ రిలవెంట్ సబ్జెక్ట్ అయితే చూస్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మరి ఎంఎడ్ కాబట్టి ఎంఎడ్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం. సో ఈ లిస్ట్లో మీ యొక్క సబ్జెక్ట్ లేదు అనుకుంటే ఒకవేళ సో మీరు వచ్చేసి ఏంటంటే ఇక్కడ జస్ట్ అదర్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మీ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ టైప్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఎంఎడ్ అనేది దీంట్లో లేదు అనుకుంటే సో మీరు ఈ విధంగా అదర్స్ అని సెలెక్ట్ చేసుకొని ఎంఎడ్ అని టైప్ చేయాలి. బట్ ఎంఎడ్కి సంబంధించిన ఆప్షన్ అయితే మేము ఇచ్చాము. ఒకవేళ మీ సబ్జెక్ట్, మీ రిలవెంట్ సబ్జెక్ట్, మీరు ఎంట్రన్స్ టెస్ట్ రాసిన సబ్జెక్ట్ దీంట్లో లేకపోతే సో మీరు అక్కడ అదర్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మీ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. అండ్ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ సో మేము ఎంఎడ్ అయితే ఆప్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది చూస్ చేసుకోవాలి. సో డేట్ ఆఫ్ బర్త్ ఎందుకంటే సీట్ అలాట్మెంట్ కానీ ర్యాంక్ కానీ based on date of birth బట్టి కేటగిరీ బట్టి కూడా ఉంటుంది. సో కాబట్టి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉంటుందో దాన్ని చూస్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు two thousand four or two thousand five ఏదైతే ఉంటుందో సో దాన్ని మీరు కన్ఫర్మ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో జస్ట్ ఇక్కడ వచ్చేసి ఈ విధంగా మీకు సంబంధించి మంత్ ఇయర్ అనేది సెట్ చేసుకోవాలి. సో ఇలా మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది, తర్వాత name of the candidate, so me name ఏదైతే ఉంటుందో అది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. సో మీ నేమ్ ఏదైతే ఉంటుందో అది ఇక్కడ కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత మీ ర్యాంక్ అనేది, సో మీకు సిపిగెట్ ఎంట్రన్స్ టెస్ట్లో యాజ్ పర్ ర్యాంక్ కార్డ్ ప్రకారం ఎంత ర్యాంక్ అయితే వచ్చిందో ఆ ర్యాంక్ అనేది కన్ఫర్మ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ థింగ్ వచ్చేసి ఏంటంటే సో మీ యొక్క జెండర్ అనేది చూస్ చేసుకోవాలి. మీ జెండర్ మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఎందుకంటే మనకి సీట్ అలాట్మెంట్ కేటగిరీ బట్టి, మార్క్స్ బట్టి, ర్యాంక్ బట్టి అయితే అలా చేయడం జరుగుతుంది.
సో తర్వాత వచ్చేసి మీ సబ్ కేటగిరీ ఏదైతే ఉంటుందో that is మీరు ఓసీనా, ఈడబ్ల్యూసీనా, బీసీఏనా, బీసీబీనా ఏదైతే ఉంటుందో సెలెక్ట్ చేసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ బీసీడీ, సో బీసీడీ అని అయితే సెలెక్ట్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి మీకు స్కాలర్షిప్ సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే, సార్ నేను ఆల్రెడీ బీఎడ్ చేశాను, ఇప్పుడు పీజీ చేస్తున్నాను, లేదా ఆల్రెడీ నేను సమ్ కోర్స్ చేశాను, నాకు స్కాలర్షిప్ వస్తుందా రాదా అనే డౌట్స్ కూడా కొంతమంది స్టూడెంట్స్కి ఉంటాయి. సో మీకు డౌట్ ఉన్నట్లయితే సో మీ యొక్క ఎస్ఎస్సీ హాల్ టికెట్ నెంబర్ అనేది ఇక్కడ టైప్ చేయాలి. సో లైక్ వచ్చేసి ఏంటంటే మీ ఎస్ఎస్సీ హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మీకు సంబంధించి ఎస్ఎస్సీ హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క టెన్త్ క్లాస్ మెమో పైన హాల్ టికెట్ నెంబర్ ఏదైతే ఉంటుందో అది. మీకు క్వైరీస్ ఏమన్నా ఉంటాయి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ వస్తుందా అని క్వైరీ చేయాలనుకుంటున్నారు. సో ఓయూలో seat, can I get O U seat అని అయితే అడగొచ్చు మీరు, can I get local college seat అని. సో ఈ విధంగా మీ క్వైరీ ఏదైతే ఉంటుందో మీకు స్కాలర్షిప్కి సంబంధించి కానీ, గ్యాప్ సర్టిఫికేట్ కానీ, మైగ్రేషన్ కానీ, అదర్ సర్టిఫికేట్స్ కానీ మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు ఇక్కడ మీ డౌట్స్ని అయితే టైప్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి ఇక్కడ సబ్మిట్ పైన మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. వన్స్ మనం సబ్మిట్ పైన క్లిక్ చేయగానే సో మీకు సంబంధించి రెస్పాన్స్ అయితే ఈ విధంగా మీ రెస్పాన్స్ సబ్మిట్ అయినట్టుగా అయితే చూపించడం జరుగుతుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి. సో మేము ఎవరైతే కట్ ఆఫ్ గురించి క్లారిటీ వీడియో కావాలి అనుకుంటున్న స్టూడెంట్స్ ఉన్నారో వారికి ఇచ్చే సజెషన్ అయితే మీరు ఫస్ట్ ఈ విధంగా మీ డీటెయిల్స్ అనేది ఫిల్ చేయండి. సో మీ డీటెయిల్స్ బేస్డ్ చేసుకొని మేము నెక్స్ట్ డీటెయిల్ వీడియో చేస్తాము. అంటే ప్రతి కామెంట్కి డీటెయిల్ రిప్లై ఇవ్వాలంటే లేట్ అవుతుంది కాబట్టి సో ఎవరైతే ఈ గూగుల్ ఫామ్ ఫిల్ చేసిన స్టూడెంట్స్ ఉంటారో వీరి గురించి ఎస్పెషల్గా మేము మీకు ఎక్కడ సీట్ రాగల రావడానికి ఛాన్స్ ఉంటుందని నెక్స్ట్ డీటెయిల్ వీడియో అయితే చేస్తాము. అండ్ అది కూడా బేస్డ్ ఆన్ సో ట్వంటీ టూలో అలాట్ చేసిన సీట్ అలాట్మెంట్ బట్టి, ట్వంటీ త్రీలో అలాట్ చేసిన సీట్ అలాట్మెంట్ బట్టి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎంఎస్సీ కెమిస్ట్రీ రాశాను, సో బీసీడీ క్యాస్ట్ అనుకుందాం. సో నాకు ట్వంటీ ర్యాంక్ వచ్చింది లేదా థర్టీ ర్యాంక్ వచ్చింది, ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో సీట్ రావడానికి ఛాన్స్ ఉంటుందంటే సో మరి ట్వంటీ టూలో ట్వంటీ టూ ర్యాంక్ వచ్చిన వారికి, ట్వంటీ త్రీలో ట్వంటీ టూ ర్యాంక్ వచ్చిన వారికి, లేదా థర్టీ ర్యాంక్ వచ్చిన వారికి, హండ్రెడ్ ర్యాంక్ వచ్చిన వారికి ఎంఎస్సీ కెమిస్ట్రీలో సీట్ అలాట్ అయిందా కాలేదా అనే దాన్ని బేస్డ్ చేసుకొని మేము వీడియో అయితే చేస్తాము. సో ఆ డీటెయిల్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. ఫస్ట్ అయితే మీరు గూగుల్ ఫామ్ ఫిల్ చేయండి అండ్ కుదిరితే మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. సో ఎక్యురేట్ కట్ ఆఫ్ తెలవాలంటే ఎంత ఎక్కువ మంది ఫిల్ చేస్తే అంత ఈజీగా మనం దాన్ని అనాలిసిస్ చేయడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన అప్డేట్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. All the best all.